రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనకు చాలామంది రైతులు అయితే ఇప్పుడు మనల్ని ప్రధానంగా అడుగుతున్న సమస్యలు ఏంటంటే, మనకు ఈ మిరప పంటలో మనకు ఈ కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా వస్తుందని చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు, ఫొటోస్ అయితే పంపిస్తున్నారు. సో మనకు ఈ కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడైతే. సో ప్రతి ఒక్కరైతే ఒక ఒక స్టెప్ కాయలు అనేది పడినాయి. సో మనకు అందుకోసం అయితే మనకు వచ్చిన కాయలు అనేది ఎక్కువగా గుంపుగా ఉండడం వల్ల మనకు ఈ సాలుకు సాలుకు కమ్ముకుపోవడం వల్ల గాలి అనేది సరిగా తగలక మనకు ఈ కాయ మచ్చలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ ప్రధానంగా అయితే మనకు ఇప్పుడు అనేది మంచు అనేది ఎక్కువగా కురుస్తుంది. సో మనకి మంచు కురవడం వల్ల మనకు ఈ మంచులోని కొన్ని రకాల బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయి. సో మనకు ఆ బ్యాక్టీరియాస్ వల్ల కూడా మనకు ఈ కాయ మచ్చ సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాయ కుళ్ళుడు సమస్య కానీ మనకు వచ్చే కాయలో మనకు ఒక్క చోట మచ్చ అనేది ఏర్పడి కొంచెం అది కొద్ది కొద్దిగా పెరుక్కుంటూ వచ్చే విధంగా అయితే ఇది మచ్చ మొత్తం తాలుగాయ అయ్యే విధంగా అయితే అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు మచ్చలు అనేది ఎక్కువగా ఉంటే మనకు తాలు అనేది ఎక్కువగా ఏర్పడి మనకు ధర అనేది కూడా తక్కువ పోవడం వల్ల మనకు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ తెగులు సమస్యలు, కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరైతే ఇదే సమస్యతోనే బాధపడుతున్నారు ఇప్పుడు. సో వచ్చిన వాళ్ళు కొన్ని రకాల మందులు అయితే చెప్తాను, వాటిని అయితే వాడుకోండి. సో రాని వాళ్ళు కూడా వాడుకోండి. ఎందుకంటే మీకు మా పొలంలో అయితే రాలేదని ఉండకండి. ఎందుకంటే మనకు ఒక పదహైదు రోజులకైనా ఒకసారి మనం ఖచ్చితంగా అయితే తెగులుకు సంబంధించి స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే నేను ఈ వీడియోలో అయితే కాయ అనేది క్వాలిటీగా నాణ్యత రావడానికి, అలాగే మనకు తెగులు సమస్యలు అనేది రాకోకుండా ఉండడానికి, అలాగే మనకు ఈ తెగులు సమస్యలు అలా ఆల్రెడీ వచ్చి ఉంటే వాటిని కంట్రోల్ చేసి మనకు ఈ ఒక కాయకి మచ్చ అనేది ఎక్కువ ఎక్కడైతే వచ్చిందో ఆ వచ్చిన చోటు నుండి అక్కడికే స్టాప్ అయ్యే విధంగా పనిచేసే కొన్ని మందులు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే ఒక కాంబినేషన్లో అయితే చెప్తాను. సో మంచిగా క్వాలిటీ రావడానికి, అలాగే మనకు ఈ కాయ అవుట్ అని వచ్చే విధంగా పనిచేసే కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. మిరప వేసిన ప్రతి ఒక్క రైతు అయితే ఇప్పుడు మనకు ఈ కాయమచ్చ సమస్య అయితే ఎక్కువగా బాధపడుతున్నారన్న. సో అందుకోసం అయితే ఈ వచ్చిన వాళ్ళు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అలాగే రాకుండా ఉన్న వాళ్ళు కూడా మనకు మా పొలంలో అయితే ఈ మచ్చ సమస్య అనేది లేదు అనుకోకుండా ఉండకండి. సో ఖచ్చితంగా అయితే ముందు జాగ్రత్త చర్యగా అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మచ్చలు అనేది రాకోకుండా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు వీటితో పాటు మనకి ఇప్పుడు చలి వాతావరణం వల్ల మనకు బూ బూడిద తెగులు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే మనకు ఒక స్టెప్ ఒక కాయలు అనేది సెట్ అయి ఉంటాయి. సో మనకు ఈ మంచు వల్ల బూడిద తెగులు అనేది వచ్చి మనకు మొత్తం ఆకు అనేది ఊడిపోయే విధంగా అయితే ఉంటుంది. సో మనకి బూడిద తెగులు సమస్యకి అలాగే కాయమచ్చకు పనిచేసే వాటిని అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను.
సో కొంచెం కాస్ట్ అనేది పెట్టే పెట్టగలం అనుకుంటే వీటిని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఎందుకంటే ఎప్పుడైనా కూడా తెగులు సమస్యలకు స్ప్రే చేసేటప్పుడు కొంచెం కాస్ట్లీగానే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉండేవి. ఎందుకంటే మనము ఎప్పుడైనా కూడా ఈ దోమ సమస్యకి, నల్లి సమస్యకి, తామర పురుగు సమస్యలకి ఎక్కువగా ఒక స్ప్రేయింగ్ ఇట్లా చేసుకుంటే మళ్ళీ వాటికి సంబంధించి స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటుంటాము. సో తెగులుకు అనేది చాలా తక్కువగా కొడుతుంటాం కాబట్టి ఎప్పుడైతే మనం తెగులుకు ఎంచుకున్నామో, ఈసారి తెగులు కొట్టాలని అనుకుంటున్నామో అప్పుడు కొంచెం మంచి టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో అందులో వచ్చి మనకు ఈ మొదటి ప్రోడక్ట్ వచ్చి బయర్ కంపెనీకి చెందిన ఎస్ఆర్బో అండి. సో మనకు ఈ ఎస్ఆర్బోలో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది కొంచెం కొత్త ప్రోడక్ట్, ఈ బయర్ వాళ్ళైతే దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ ఎస్ఆర్బోలో వచ్చి మనకు టెక్నికల్స్ ఏముంటాయో తెలుసుకున్నట్లయితే పైరము, అలాగే మనకు ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి ఈ ఎస్ఆర్బోలో వచ్చి. సో మనకు దీన్ని అయితే మనము ఒక రెండు వందల ఎంఎల్ ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మిరప పంటలో వచ్చు కాయమచ్చ సమస్య కానీ, కాయకుళ్ళు సమస్య కానీ, లేకపోతే బూడిద తెగులు సమస్య కానీ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు వచ్చిన తర్వాత స్ప్రే చేసుకున్నా కూడా మనకు దీన్ని ఎప్పుడైతే స్ప్రే చేస్తామో అప్పుడు మనకు వచ్చిన మచ్చ అనేది ఒక కాయకు మచ్చ అనేది ఏర్పడింది అనుకుంటే ఆ మచ్చ అనేది అక్కడికే స్టాప్ అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేస్తుంది. సో దీంతో పాటు బూడిద తెగులు సమస్య అనేది కూడా కంట్రోల్ అవుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. సో దీని ధర తెలుసుకున్నట్లయితే దీని లీటర్ ధర వచ్చి మనకు ఒక మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది లీటర్, ఒక లీటర్ ధర అయితే. సో తప్పకుండా అయితే ఎస్ఆర్బన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన రాన్మాన్ అండి. సో మనకి రాన్మాన్ సైజోఫామిడ్ అనే టెక్నికల్ అయితే ఈ రాన్మాన్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు దీన్ని అయితే ఒక ఎకరానికి వచ్చి ఒక ఎనభై ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో మనకి ఇదైనా కూడా మనకు ఈ కాయమచ్చ కాయకుళ్ళ సమస్యకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన తర్వాత అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, అలాగే మనకు రాకోకుండా ముందు జాగ్రత్త చర్యగా స్ప్రే చేసుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఒక వంద ఎంఎల్ ధర మనకు ఇది ఒక పదహారు వందలకు అయితే లభించే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఖచ్చితంగా అయితే అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే దీన్ని వాడుకోండి. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన కస్టోడియా అండి. సో మనకి కస్టోడియా అనేది తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఉంటుంది, అలాగే టెబికోనజోల్ అనేది మనకి ఇందులో ఉంటుంది. సో మనకి కస్టోడియాలో మనకు అమిస్టర్ టాప్ అమిస్టర్ టెక్నికల్, అలాగే మనకు ఈ ఫాలిక్యూర్ టెక్నికల్ అనేది మనకి ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో ఈ కస్టోడియన్ అయినా కూడా ఒక మూడు వందల యాభై ఎంఎల్ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి మిరప పంటలో కాయమచ్చ సమస్య ఉంది అనుకున్న వాళ్ళు, అలాగే కాయకుల సమస్య ఉన్న తర్వాత స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అలాగే మనకు రాకోకుండా ముందుగా ఉన్నా కూడా వచ్చి ముందు జాగ్రత్త చర్యగా అయినా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కస్టోడియన్ అనేది ఒక మూడు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోండి. సో దీని రెండు వందల యాభై ఎంఎల్ ధర మనకు ఒక ఎనిమిది వందలకు లభించే అవకాశం ఉంటుంది మార్కెట్లో అయితే. సో ఈ ధరలు అనేది చెప్తాను, ఎగ్జాక్ట్ ధరలు కాకుండా మనకు కొంచెం ధరలు అనేది ఎక్కువ ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు. సో రైతులైతే గమనించుకోగలరు. సో వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన లూనా ఎక్స్పీరియన్స్ అండి. సో మనకి లూనా ఎక్స్పీరియన్స్లో వచ్చి మనకు ఫ్లూపైరాము అలాగే మనకు టెబికోనజోల్ అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో మనకు ఈ లూనా ఎక్స్పీరియన్స్ అయినా కూడా మనం కాయమచ్చ సమస్య కానీ, కాయకుళ్ళు సమస్య కానీ, లేకపోతే పండాకు సమస్య కానీ, సో మనకు ఇలాంటి అన్ని రకాల తెగులు సమస్యలు ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా ఈ లూనా ఎక్స్పీరియన్స్ అయినా కూడా ఒక రెండు వందల ఎంఎల్ అయితే తీసుకొని స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి లూనా ఎక్స్పీరియన్స్ అనేది అవైలబుల్గా ఉన్నా కూడా లూనా ఎక్స్పీరియన్స్ అయినా కూడా వాడుకోండి. నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన గలీలియో సెన్సా అండి. సో మనకి గలీలియో సెన్సాలో మనకు పికాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు ట్రైసైక్లజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీనైనా కూడా మనకి ఈ మిరప పంటలో కాయమచ్చ సమస్య, కాయకుళ్ళు సమస్య, బూడిద తెగులు సమస్యకైతే ఇదైనా కూడా బాగుంటుంది. సో దీని అయితే ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చూసుకోండి. మీకు దీని నాలుగు వందల ఎంఎల్ ధర వచ్చి మనకు ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలకు మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు రకాల ప్రోడక్ట్లు అయితే చెప్పాను. ఈ కాయమచ్చ సమస్యకు కానీ, కాయకుళ్ళు సమస్యకు కానీ, లేకపోతే పండాకు సమస్యకు కానీ, లేక బూడిద తెగులు సమస్య, ఇది అన్ని రకాల తెగులు సమస్యలు వచ్చినప్పుడు వీటిని స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మీకు బెటర్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే మీరు ప్లాంటోమేషన్ అనేది ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమేషన్ అయితే ఒక వంద గ్రాములు తీసుకోండి. దీంతో పాటు మనకు ఈ ఏరీస్ కంపెనీకి చెందిన సిఎన్ కా కాల్షియం నైట్రేట్ని అయితే ఒక కేజీ అయితే తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచిగా కాయ క్వాలిటీగా రావడానికి అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ప్లాంటోమైసిన్ అయితే తీసుకోవడానికి వీటి కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు తొందరగా రికవర్ అయ్యే విధంగా, తొందరగా కాయ తెగులు అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేస్తాయి ఇవి. సో తప్పకుండా అయితే వీటిని వాడుకోండి. సో మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతు అనేది వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.